ఇంకా కొద్దిగా బాదం పప్పుతో అయితే గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి palkova అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో అయితే kova అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. కింద బ్రౌన్ కలర్ పార్ట్ అయితే ఉంటుంది కదా, అదంతా మొత్తం తీసేసుకోవాలండి. బ్రౌన్ పార్ట్ తీసేస్తే మనకు kova అనేది వైట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఇందులోకి ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా నెయ్యి అయితే వేడి కావాలి. వేడైన తర్వాత అయితే మనకు మిక్సీకి పట్టుకున్న కొబ్బరి అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ నెయ్యిలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనకు. అప్పుడు చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే మనకు ఇప్పుడు ఇందులోకి పాలైతే వేసుకోవాలండి. మనం ఇక్కడ కప్పు కొబ్బరి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పాలైతే వేసుకోవాలి. చూడండి, రెండు కప్పులు పాలు తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మీడియం టు ఫ్లేమ్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. చూడండి, కొద్దిగా అయితే చిక్కగా అయింది. ఇంకా కొద్దిగా దగ్గరికి పడాలి. దగ్గర పడిన తర్వాత అయితే మనము షుగర్ అయితే వేసుకోవాలి.
మనకు దగ్గర పడడానికి ఒక ఐదు నిమిషాలైనా టైం అయితే పడుతుందండి. ఇక్కడ చూడండి దగ్గర అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా అయితే షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఈ షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ కూడా మనకు మెల్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది మనకు. ఇది కూడా బాగా మెల్ట్ అయ్యి బాగా దగ్గరికి అయితే అవ్వాలండి. చూడండి ఇలా కొద్దిగా దగ్గర పడింది కదా. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత అయితే మనం ఇందులోకి ఇలాచి అయితే వేసుకుంటున్నానండి నేను. మంచి సువాసన అయితే వస్తుందనేసి ఒక నాలుగు ఇలాచి అయితే తీసుకొని ఇలా వేసేసుకుంటున్నాను పొట్టు తీసేసి. ఇలాచి వేసుకున్నాక బాగా ఒకసారి కలిపేసుకోవాలి. దగ్గరికి అయితే పడుతుంది మనకు kova అయితే. దగ్గర అయితే అవుతుందండి. ఇంకొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటే మనకు బాగా దగ్గరికి అయితే అవుతుంది ఈ kova అయితే. మనము దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మనం కలుపుతూ ఉడికించుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగంటుతుందండి. చూడండి ఇక్కడ నేను పాల మీద అయితే మీగడైతే తీసుకున్నానండి. ఆ మీగడ కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు. పాల మీద మీగడైతే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది కూడా బాగా ఒకసారి కలిపేసుకుందాం. మీగడ వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని బాదం పలుకులు అయితే వేసుకుంటున్నానండి, చిన్నగా కట్ చేసుకొని. ఇంకా ఇవి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం ఒకసారి. చూడండి మనకు దగ్గర అయితే అయ్యిందండి. ఇంకా ఇంకా kova అయితే రెడీ అయిపోయినట్లు. ఇంకా మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదండి. ఇంకా kova అయితే రెడీ అయిపోయినట్లు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే మనము దీన్ని సర్వ్ చేసుకుందామండి.
kova అయితే కొద్దిగా చల్లారిందండి. చల్లారిన తర్వాత అయితే ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి, సర్వ్ చేస్తున్నా. ఇంకా కొద్దిగా బాదం పప్పుతో అయితే గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే పాలకోవా, కొబ్బరి పాలకోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో తినేసి చెప్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇంట్లో ఇలా చేసుకోండి మీరు కూడా ఒక్కసారి తప్పకుండా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.